మనకు తెలియని పాతతరం నటులు, కథానాయకుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ముప్పై పంతొమ్మిది వందల యాభై మధ్యలో తెలుగు సినిమాల్లో నటించినటువంటి నటీ నటులు, కథానాయకుల్లో కొందరి గురించి వాళ్ళని మీకు పరిచయం చేయబోతున్నాను.
ఆహా, ఇంత మాటకి ఎంత కోమల కవితాగానం చేశావోయ్. చిన్నతనంలో కాడి పుచ్చుకుంటే నాకు ఇలాంటి కవిత్వమే వచ్చి.
జంధ్యాల గౌరీనాథ శాస్త్రి పాతతరం తెలుగు చలనచిత్ర నటుడు. గౌరీనాథ శాస్త్రి జమీందారీ వంశంలో పంతొమ్మిది వందల నాలుగులో తెనాలి తాలూకా పిడమర్రు గ్రామంలో జన్మించాడు. మొదటి చిత్రం kv రెడ్డి దర్శకత్వం వహించినటువంటి భక్తపోతనలో శ్రీనాథుడుగా అద్భుతంగా నటించాడు. గౌరీనాథ శాస్త్రి మొత్తం తొమ్మిది చిత్రాల వరకు నటించాడు. ఇతని నటనకు భక్తపోతన, Peddamanushulu మంచి పేరు తెచ్చాయి. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో గౌరీనాథ శాస్త్రి గుండెపోటుతో మరణించాడు. జంధ్యాల గౌరీనాథ శాస్త్రి నటించినటువంటి భక్తపోతన సినిమా పంతొమ్మిది వందల నలభై రెండులో వచ్చినటువంటి భక్తపోతన సినిమా ప్రస్తుతం మనకు యూట్యూబ్లో అందుబాటులో ఉంది.